కేవలం ఈ మూడు పదార్థాలు కలిపేస్తే ఒక రుచికరమైన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. బాదం పప్పు నానబెట్టేసుకోండి. ఇప్పుడు కిస్మిస్, పిస్తా పప్పు, బ్లాక్ కిస్మిస్, ఖర్జూరం ఇవన్నీ వేసి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఖర్జూరం పిక్కలు తొక్కలు తీసేసి ఒక దగ్గర పెట్టుకోండి. ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకి టైం ఉండదు కాబట్టి ఈ బ్రేక్ఫాస్ట్ చాలా చాలా హెల్దీ, సింపుల్ ప్రాసెస్ కూడా. ఇది నేను చేస్తున్నప్పుడు టైము మార్నింగ్ సిక్స్ అయిందండి. ఎయిట్ థర్టీ ఆ టైంకి తింటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు బాదం పప్పు నానిపోయింది కాబట్టి తొక్కలు తీసి అందులో వేసేసుకోండి. ఖర్జూరం పిక్కలు దానికి ఉన్న తొక్క కూడా తీసేసాను నేను. ఖర్జూరం నానిపోయిన తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయి అందులో కలిసిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు నిండా పాలు తీసుకొని మరగపెట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం అటుకులు శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకుందాం. ఇవి ఒక కప్పుడు అటుకులు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసి కలిపేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ మనం డ్రై నట్స్, ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, అందులో కడిగిన తర్వాత ఈ అటుకుల్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పాలు మరిగించి పక్కన పెట్టాను, అవి చల్లారాయి. అవి ఇందులో వేసేసుకొని బెల్లం పొడిని ఒక స్పూన్ నిండా వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇందులో కొంచెం యాలకుల పొడి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసి మీరు తినే టైంకి బాగా నాని చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. మార్నింగ్ టైం లేదు అనుకున్న వాళ్ళు ఇది నైట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ తినొచ్చు. దీని టేస్ట్ చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇందులో ఖర్జూరం, మిగతా డ్రై నట్స్ అన్నీ వేసాం కాబట్టి తినడానికి టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thank you for watching.